ఉమ్మడి nellore జిల్లా కోట మండలం వెలుగు కార్యాలయంలో భారీ అవినీతి జరుగుతున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే విషయాన్ని సాక్షాత్తు అక్కడ పనిచేస్తున్న సిబ్బంది స్వతంత్ర టీవీకి చెప్పడం సంచలనంగా మారింది. కోట మండలంలో ముప్పై మంది వివోఏలు పనిచేస్తున్నారని, ప్రతి గ్రూప్లోనూ లోను ఇప్పించేందుకు ఒక్కొక్క సభ్యురాల నుంచి రెండు వేల వరకు వసూలు చేసి సీసీలకి ఏపీఎం ఇస్తున్నట్టు సమాచారం. దీనిపై ప్రశ్నించినందుకు వెలుగు ఆఫీస్ చుట్టూ స్వతంత్ర టీవీ ప్రతినిధి తిరిగినా ప్రయోజనం లేకుండా పోయింది. nellore జిల్లా కోట మండలం వెలుగు కార్యాలయంలో అవినీతి ఆరోపణలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
nellore జిల్లా కోట మండలానికి సంబంధించి వెలుగు ఆఫీసులో భారీ అవినీతి జరిగిందని కూడా అక్కడ సంబంధించి ఆఫీసులో సంబంధించిన కొంతమంది అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే స్వతంత్ర టీవీ దాదాపుగా ఒక వారం నుండి కూడా ఇక్కడ ఆఫీస్ దగ్గరికి వచ్చి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. అయితే దాదాపుగా ముప్పై నుంచి కూడా అరవై లక్షల అవినీతి జరిగిందని కూడా ఇక్కడ అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం అయితే కోట మండలానికి సంబంధించి ఎన్ని panchayathilu ఉన్నాయో అన్ని పంచాయతీలకు సంబంధించి కూడా వివోఏలు దాదాపు ముప్పై మంది వివోఏలు అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ అధికారులు పది గంటలకి ఆఫీస్కి రావాల్సిన అధికారులు మాత్రం పదకొండు గంటలైనా అయినప్పటికీ కూడా ఇక్కడ డోర్లు తీని పరిస్థితి అయితే ఉంది. అయితే స్వతంత్ర టీవీ ఇటీవల పది గంటలకైతే కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ వచ్చినప్పటి నుండి కూడా పది గంటల టైమింగ్ తీసుకొని కూడా ఒక ఫోటో తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రూఫ్ కోసం కూడా ఆ టైమింగ్తో పాటు కూడా ఈ ఆఫీసు డోర్లు అయితే తీసుకున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రతి పంచాయతీకి సంబంధించి అదేవిధంగా సంఘబంధాలకు సంబంధించి కూడా వివో వివోఏలకు సంబంధించి చూసినట్లయితే కూడా భారీ అవినీతి చేస్తూ సీసీలకి లోన్లకు సంబంధించి కూడా వివోఏలు ఒక్కొక్క పొదుపు గ్రూప్ అంటే పొదుపులో ఎంతమంది సభ్యులు ఉంటారో అంతమంది సభ్యుల దగ్గర నుంచి కూడా రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు వసూలు చేస్తున్నట్టు కూడా ఆరోపణలు ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ వసూలు చేసిన వాటిని ఎవరైనా ప్రశ్నిస్తే మేము సీసీలకు ఇవ్వాలా ఏపీఎంకి ఇవ్వాలంటూ కూడా అక్కడ వివోఏలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా సీసీల మీద కూడా అధికంగా అధికంగా కూడా ఆరోపణలు ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే గూడలకు సంబంధించి కూడా అంటే ఇక్కడ పొదుపుకు సంబంధించి మహిళలకు అయితేనే లోన్స్ కానీ అదే శ్రీనిధి కానీ ఉన్నతి లోన్స్ అయితే ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గూడల పంచాయతీకి సంబంధించి ముగ్గురు నుంచి కూడా చెక్కులు లోన్ చెక్కులు ఇష్యూ చేసినట్టు కూడా ఓ సీసీ అయితే అధికారికంగా స్వతంత్ర టీవీకి అయితే తెలి తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే దాదాపుగా ముప్పై నుండి నలభై లక్షల అవినీతి ఉంటుందని స్వతంత్ర టీవీ ప్రతినిధి అయితే ఆ సీసీని ప్రశ్నించిన పరిస్థితి అయితే ఉంది. సీసీ ముప్పై లక్షలేంది, కోటి రూపాయల వరకు అవినీతి ఉంటుంది. ఇవన్నీ కూడా దాదాపుగా మీరు ఎంక్వైరీ చేస్తే ప్రతి ఒక్కటి కూడా వెలుగులోకి వచ్చే పరిస్థితి అయితే ఉంది. అయితే నేను ఇటీవలే వచ్చాను. ఇటీవల వచ్చినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు నా దృష్టికి వచ్చింది ముప్పై నుంచి నలభై లక్షలు ఉందని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. విద్యానగరు చెందోడు గ్రామానికి సంబంధించి కూడా వివోఏలో భారీ అవినీతికి పాల్పడిన పరిస్థితి అయితే ఉంది. అయితే గోడలకు సంబంధించి గోడలకు సంబంధించి వివోఏగా ఉన్న ఒక మహిళ దాదాపుగా పొదుపు సభ్యుల నుండి కూడా ఒకటిన్నర నుంచి రెండున్నర లక్షల వరకు అమౌంట్లు తినేసినప్పటికీ ఆ ఆ మహిళ పైన కూడా ఆ వివోఏ పైన కూడా ఇప్పటికీ చర్యలు తీసుకోకుండా అధికారులు అయితే దాన్ని సామరస్యంగా ఉంచిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే మేము అప్పటి నుండి కూడా డబ్బులు తినేసినప్పటి నుండి కూడా ఆమె తీసేసాం అంటున్నారు, కానీ ఆమె మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో కోట మండలానికి సంబంధించి అలాంటి వివోఏలు ఆమె ఏం చేయలేదు, మమ్మల్ని ఏం చేయరనే ఉద్దేశంతో కూడా అంటే చదువు రాని వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంబంధించి కూడా ఆ గ్రూప్ సభ్యులు కట్టే డబ్బులు కట్టకుండా తినేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో కూడా ఈ వివోఎల్కి సంబంధించి గతంలో కూడా మనం చూసినట్లయితే ఊనుగుంటపాలెంకి సంబంధించి మనం ప్రధానంగా గ్రూప్ సభ్యులైతే మూడు నుంచి నాలుగు వేలు యాభై వేలు లోన్ అమౌంట్ కట్టినప్పుడు బ్యాంకుకి వెళ్ళి అక్కడ వాళ్ళకి ముప్పై రూపాయలు స్లిప్ ఇస్తూ వాళ్ళకి వచ్చే రిసీవింగ్లో ముప్పై వేసి ఆ ముప్పై పక్కన కొద్దిగా స్పేస్ ఇచ్చి ఆ స్పేస్ని దాదాపుగా వీళ్ళు ఎవరైతే పొదుపు దగ్గర మూడు వేలు తీసుకుంటారో ఆ మూడు వేలు ఫిలప్ చేసి ఇవ్వడం అయితే జరిగిన పరిస్థితి అయితే ఉంది. దీనిపైన కూడా విచారణ జరిగింది, విచారణ జరిగి కేసులు కూడా అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే దాదాపుగా ఇక్కడ సీసీలకు సంబంధించి కొత్తపట్నం కానీ గూడలి ఈ ఈ ఇద్దరు సీసీలకు సంబంధించి కూడా కొంతమంది మహిళలు అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న కొంతమంది అధికారులు కూడా ఫిర్యాదు చేశారు. అన్యాయం జరిగిన ప్రజలకు అదేవిధంగా గ్రూపు మహిళలకు న్యాయం చేయాలని కూడా కోరుతున్న పరిస్థితి అయితే కోట మండలంలో నెలకొందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ సునీల్తో రిపోర్టర్ సునీల్, Swatantra TV, ఉమ్మడి nellore జిల్లా కోట వెలుగు ఆఫీస్ నుండి.